నా ట్రైబల్స్ కబ్జా భూములు స్వాధీనం చేసి ఆదివాసులకు పంచాలి ఆదివాసి సంక్షేమ పరిషత్ రాష్ట్ర కార్యదర్శి శ్రీను అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల సరంపేట ఏజెన్సీ ప్రాంతంలో నాన్ ట్రైబల్స్ కబ్జా చేసిన భూములను ప్రభుత్వం తక్షణం స్వాధీనం చేసుకుని భూమి లేని నిరుపేద ఆదివాసీలకు పంచాలని డిమాండ్ చేస్తూ బుధవారం గొండోలు పంచాయతీ పరిధిలోని సరంపేట గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో భూ సమస్యలపై ఒక సమావేశం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కుంజ శ్రీను మాట్లాడుతూ గొండోలు పంచాయతీ పరిధిలోనే వందల ఎకరాల భూములు నాన్ ట్రైబల్స్ కబ్జాలో ఉన్నాయని ఇది స్థానిక ఆదివాసీల జీవనోపాధిపై తీవ్రమైన ప్రభావం చూపుతోందని ఆవేదన వ్యక్తం చేశారు తాతల కాలం నుంచి సంపాదించిన భూములు వలస నాన్ ట్రైబల్స్ ఆక్రమించుకోవడంతో చాలామంది ఆదివాసులు కనీసం ఒక ఎకరం భూమి లేకుండా నిరుపేదలుగా మిగిలారు అని ఆయన విమర్శించారు ఎల్టీఆర్ కేసుల విషయంలో కూడా అధికారుల నిర్లక్ష్యం తీవ్రంగా ఉందని ఉద్దేశపూర్వకంగా కేసులు పెండింగులో ఉంచుతున్నారని విమర్శించారు దీనికి నిరసనగా రాబోయే రోజుల్లో ఎస్డీసీ ఎల్టీఆర్ కార్యాలయాన్ని ముట్టడించే దిశగా ఆదివాసీ సంక్షేమ పరిషత్ సిద్ధమవుతోందని ఆయన ప్రకటించారు ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు తీగల బాబురావు డివిజన్ కోఆర్డినేటర్ పీఠా ప్రసాద్ నాయకులు కారు బాబురావు సింగోజి సత్యబాబు కురసాల అప్పలకొండ సాగిని వీరమ్మ కొసరం మణిరాజు వీరభద్రం సావిత్రి రాంబాబు లింగబాబు సీతారత్నం గౌరమ్మ తదితరులు పాల్గొన్నారు ఈరోజు గొండోలు పంచాయతీ అడతీగల మండలం సరంపేట గ్రామంలో ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గొండోలు పంచాయతీ పరిధిలో ముఖ్యంగా ఈ సరంపేట గ్రామంలో కూడా కనీసం వ్యవసాయం చేయటానికి ఎకరం పొలం లేనటువంటి ఆదివాసులు వందల కొద్ది ఉన్నారు ఈ పంచాయతీ మొత్తం చూసినా కానీ చాలామంది ఆదివాసులు ఒక ఎకరం పొలం కూడా వ్యవసాయం చేయడానికి లేదు కేవలం వాళ్ళు ఉండటానికి ఇల్లుకు ఇల్లు ఇంటికి మాత్రమే ఉన్నాయి కొంతమందికి ఇంటి జాగాలు కూడా లేవు కానీ ఇదే గొండోలు పంచాయతీలో దగ్గర దగ్గర పదిహేను వందల ఎకరాలకు పైగా భూమి నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నాయి వ్యవసాయ భూములు అంతేకాకుండా ఇతర పుంజాలు కానీ గయ్యాల భూములు కానీ ఇంకా ఇతర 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 ప్రభుత్వ ప్రభుత్వ భూములు అన్నీ కూడా చాలా వరకు కూడా నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్నాయి అవే కాకుండా ఆదివాసులకి కేటాయించినటువంటి భూములు కూడా నాన్ ట్రైబల్స్ కబ్జా చేసి వాళ్ళ పేర్లతోటి పట్టాలు తప్పుడు మార్గాల్లో పట్టాలు పొంది అనుభవిస్తున్నటువంటి సంఘటన ఈ గొండవల్ పంచాయతీలో చోటు చేసుకుంది గతంలో మరి అన్నాకమార్లు సబ్ కలెక్టర్ వారికి ఐటీడిఏ ప్రాజెక్ట్ అధికారి వారికి కూడా వీటి మీద మేము ఫిర్యాదు చేసి ఉన్నాం పలా ఈ కొండల్ పంచాయతీ పరిధిలోని చాలామంది ఆదివాసీలు వ్యవసాయ భూములు లేకుండా కేవలం కూలి మీద ఆధారపడి బతుకుతున్నారు అటువంటి వారికి మీరు భూములు కల్పించాలని చెప్పేసి వ్యవసాయం చేయడానికి వాళ్ళు బ్రతుకు చెరువు కోసం భూములు కల్పించాలని చెప్పేసి మేము కోరి ఉన్నాం కానీ ఇప్పటి వరకు ప్రజలు ఆ దిశ ప్రజలకి ఆ దిశగా న్యాయం చేయడానికి ఉన్న అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ చొరవ చూపటం లేదు నేను ఇంకొకటి అనేది ఏంటంటే ఎక్కడెక్కడో నాన్ ట్రైబల్ దగ్గర తప్పుడు పద్ధతిలో డాక్యుమెంట్ సృష్టించి ఉన్నటువంటి నాన్ ట్రైబల్ దగ్గర మీరు కోట్లు పెట్టి భూములు కొని పోలవరం వాళ్ళకి ఇస్తున్నారు కానీ ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని వేల ఎకరాలు నాన్ ట్రైబల్ కబ్జాలో ఉన్న భూముల్ని మీరెందుకు స్వాధీనం చేసుకొని పోలవరం నష్ట పునరావాస ప్యాకేజీ వాళ్ళకి కావచ్చు నిర్వసితులకు కావచ్చు లేదంటే భూమి లేని నిరుపేద ఆదివాసులకి ఎందుకు కేటాయించడం లేదని చెప్పేసి మేము రెవెన్యూ అధికారులని ప్రశ్నిస్తూ ఉన్నాం కాబట్టి ఏజెన్సీ ప్రాంతంలో ఎవరైతే నిరుపేద ఆదివాసులు భూములు లేకుండా ఉన్నారో ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాకి గురైన భూములు ఏవైతున్నాయో వాటిని కావచ్చు ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ భూములు కావచ్చు భూమి లేని ఆదివాసులకి కేటాయించాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ సమావేశపరంగా పరంగా డిమాండ్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని రాబోయే తరుణంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి ఏదైతే నాన్ ట్రైబల్స్ కబ్జాలో ఉన్నటువంటి భూములపై జరుగుతున్నటువంటి ఎల్టీఆర్ కేసులు ఉన్నాయో ఈ ఎల్టీఆర్ కేసుల విషయంలో కూడా స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ రమచోడ వారు చాలా పక్షపాత వైఖరి చూపిస్తున్నారు ఆదివాసులకు ఆదివాసీ సంఘాలు కావచ్చు ఆదివాసులు కావచ్చు ఎవిడెన్స్ తో సహా కేసులు పెడుతున్నప్పటికీ కూడా అవతల వ్యక్తులకి నాన్ ట్రైబల్స్ కి ఎవిడెన్స్ లేకపోయినా కానీ వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ కాలయాపన చేస్తూ ఉన్నారు ఇదంతా కూడా ఉద్దేశపూర్వకంగానే జరుగుతుంది రాబోయే తరుణంలో ఎస్డిసి కార్యాలయాన్ని మేము అతి త్వరలోనే ముట్టడించడానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరఫున పిలుపునిస్తున్నాము కాబట్టి మనకి జరుగుతున్నటువంటి అన్యాయంకి ముఖ్య ఎస్పీసీ వ్యవస్థ తుప్పు పట్టుకోవటం కారణం కూడా ఒకటి ఎందుకంటే ఎవడో ఎక్కడి నుంచో వస్తాడు ఒక కొట్టు పెట్టుకుంటాడు ఆ భూమి నాక్రమించుకుంటాడు లాండ్ కావచ్చు రెవెన్లీ ల్యాండ్ కావచ్చు పంచాయతీ ల్యాండ్ కావచ్చు గ్రామ కంట ల్యాండ్ చేసుకునేవాడు అన్ని రకాల ఆధారాలు సృష్టిస్తాడు ఈ రెవెన్యూ అధికారులు ఒక ఆదివాసీ సర్టిఫికేట్ ఇవ్వాలంటే అనేక రకాల అడుగుతారు అదే అటువంటి వలస వచ్చినటువంటి నాన్ ట్రైబల్స్ రాత్రి రాత్రే ఆధారాలు సృష్టించిస్తారు ఇది ఎక్కడి నుంచి జరుగుతుంది ఎలా జరుగుతుంది ఇటన్నిటి మీద కూడా మేము భారీ ఎత్తున ఉద్యమం చేయడానికి ఆదివాసీ సంక్షేమ పరిషత్తు సిద్ధంగా ఉందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ఎవరైతే భూములు లేని ఆదివాసులు ఉన్నారు ంచాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం జై ఆదివాసి